ఎల్కే అడ్వానీని పొగుడుతూ ఎంపీ శశిథరూర్ పెట్టిన పోస్టుపై కాంగ్రెస్ నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అడ్వానీకి 98వ జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేసిన శశిథరూర్ ఆయన సుదీర్ఘకాలం పాటు దేశానికి చేసిన సేవలను తక్కువ చేయడం అన్యాయమన్నారు. అడ్వానీ రాజనీతిజ్ఞుడని, ప్రజాసేవకు అంకితమైన వ్యక్తి అంటూ ప్రశంసించారు. దీనికి న్యాయవాది కౌంటర్ ఇచ్చారు. రామజన్మభూమి ఉద్యమం సందర్భంగా రథయాత్రతో అద్వానీ దేశంలో విద్వేష బీజాలు నాటారని, ఆయన చేసింది ప్రజాసేవ కాదని పోస్టు పెట్టారు. ఒక్క సంఘటనతో సుదీర్ఘకాలం పాటు చేసిన ఆయన చేసిన సేవలను తక్కువ చేయడం సమంజసం కాదన్నారు. చైనా ఎదురుదెబ్బను దృష్టిలో ఉంచుకుని నెహ్రూ కెరీర్ మొత్తాన్ని, అలాగే ఎమర్జెన్సీ ఆధారంగా ఇందిరాగాంధీని అంచనా వేయడం న్యాయం కాదన్నారు. అదే న్యాయం అడ్వానీకి కూడా వర్తిస్తుందన్నారు శశిథరూర్. ఆయన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నుంచి విమర్శలు వస్తున్నాయి. శశిథరూర్ వ్యాఖ్యలకు పార్టీతో సంబంధం లేదని, అవి ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ ఎంపీగా, సిడబ్ల్యూసీ సభ్యుడిగా థరూర్ కొనసాగించడం కాంగ్రెస్లోని ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందన్నారు ఆ పార్టీ నేత పవన్ ఖేరా.